Welcome to Rajaneethi. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ పూర్తి మెజారిటీతో రాకుండా, పూర్తి మెజారిటీ రాకుండా, అంటే మ్యాజిక్ ఫిగర్ 272 సీట్లు ఎన్డీఏకి వచ్చినాయి, కానీ ఎన్డీఏ పార్టీలతో కలిపి 293 వచ్చినాయి, కానీ బీజేపీకి 240 దగ్గర ఆగిపోయింది. పూర్తి మెజారిటీ రాకుండా అడ్డుకున్న రెండు పెద్ద రాష్ట్రాలు మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్. వాస్తవానికి ఈ రెండు రాష్ట్రాల్లో బీజేపీ బాగా బలంగా ఉండేది. ఒకచోట ఉత్తరప్రదేశ్లో బీజేపీ అధికారంలో ఉంది, మహారాష్ట్రలో కూడా బీజేపీ సంకీర్ణమే అధికారంలో ఉంది. పోయిన ఎన్నికల్లో ఇక్కడ బాగా రెండు రాష్ట్రాల్లో కూడా బీజేపీకి పెద్ద సంఖ్యలో సీట్లు వచ్చాయి. ఈసారి మాత్రం ఈ రెండు రాష్ట్రాల్లో దెబ్బతింది బీజేపీ. దాని మూలంగానే బీజేపీకి ఆ మ్యాజిక్ ఫిగర్ దక్కలేదు. మనం మహారాష్ట్ర విషయాన్ని తీసుకుంటే మహారాష్ట్రలో మొత్తం 48 లోక్సభ సీట్లు ఉన్నాయి. 2019 లోక్సభ ఎన్నికల్లో ఇక్కడ బీజేపీకి 23 సీట్లు వచ్చినాయి, 23 లోక్సభ సీట్లు వచ్చినాయి. వాస్తవానికి మహారాష్ట్రలో 4 పార్టీలు బలంగా ఉంటాయి. కాంగ్రెస్ ఉంటుంది బలంగా, శివసేన, అట్లాగే ఎన్సీపీ శరద్ పవార్ గారి నాయకత్వంలో నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఒకటి, ఇది ఒకటి, భారతీయ జనతా పార్టీ. 4 పార్టీలు బలంగా ఉంటాయి. పోయిన ఎన్నికల్లో అయితే మోడీ హవా బాగా పనిచేసింది, 23 సీట్లు బీజేపీకి వచ్చినాయి. కానీ ఈసారి కేవలం 9 సీట్లే వచ్చినాయి, 14 సీట్లు తగ్గినాయి. బీజేపీతో కలిసి పోటీ చేసిన శివసేన చీలిక వర్గం ఉంది, ఏక్నాథ్ షిండే, ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే నాయకత్వంలోని శివసేనకు 7 సీట్లు వచ్చినాయి. అజిత్ పవార్ ఎన్సీపీ చీలిక వర్గం, అజిత్ పవార్ పార్టీకి 1 సీటు వచ్చింది. మొత్తం అన్నీ కలిపి 17 సీట్లు వచ్చినాయి. కాంగ్రెస్ కూటమికి 30 సీట్లు వచ్చినాయి. ఒక సీటు ఇండిపెండెంట్ ఎమ్మెల్యే, ఇండిపెండెంట్ ఎంపీ ఒక సీట్లో గెలిచారు. ఆయన కూడా తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరతా అని చెప్పి అనౌన్స్ చేశారు. సో ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ 14 సీట్లు మహారాష్ట్రలో తగ్గినాయి. ఈ 14 సీట్లు తగ్గడానికి ప్రధానమైన కారణం ఏంటంటే బీజేపీ వెన్నుపోటు రాజకీయాలు. బీజేపీ శివసేన పార్టీని చీల్చింది. శివసేన పార్టీని చీల్చి ఏక్నాథ్ షిండేని బయటకు తీసుకొచ్చి ఆయన్ని ముఖ్యమంత్రిని చేశారు. అట్లాగే శరద్ పవార్ నాయకత్వంలో ఎన్సీపీని చీల్చి ఆయన బంధువైన అజిత్ పవార్ని బయటకు తీసుకొచ్చి డిప్యూటీ సీఎంని చేశారు. దీనివల్ల ఆ పార్టీ ప్రతిష్ట, బీజేపీ అవకాశవాద రాజకీయాలకు, వెన్నుపోటు రాజకీయాలకు పాల్పడుతుందని చెప్పి ప్రజలు అసహించుకున్నారు. మంచి మెజారిటీ కేంద్రంలో ఉన్నప్పుడు ఒక రాష్ట్రంలో అధికారం కోసం బీజేపీ గేమ్ ఆడింది. ఈ గేమ్లో శివసేన, ఎన్సీపీ బలైపోయాయని ప్రజలకి ఆ పార్టీల మీద సానుభూతి పెరిగింది.
అదే టైంలో బీజేపీ మీద అసహ్యం పెరిగింది. దాని మూలంగానే బీజేపీకి ఆ కూటమిలో ఉన్న పార్టీకి సీట్లు తగ్గితే కాంగ్రెస్కి, కాంగ్రెస్ కూటమికి సీట్లు గణనీయంగా పెరిగినాయి. అక్కడ మరాఠాల ఆధిపత్యం ఉంటుంది. మరాఠా రిజర్వేషన్ మీద మరాఠాలకు రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి ఉద్యమాలు కూడా నడుస్తూ ఉన్నాయి. దాని ప్రభావం కూడా కొంత ఉందంటున్నారు. అట్లాగే దళితులు కూడా గణనీయంగా ఉంటారు మహారాష్ట్రలో. పైగా చైతన్యవంతమైన దళితులు ఉంటారు. ఈసారి బీజేపీ గెలిస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తుందనే ప్రచారం కూడా ఆ బీజేపీని దెబ్బతీసిందని చెప్పి అంటా ఉన్నారు. ఇక అజిత్ పవార్ని అప్పటిదాకా ఎన్సీపీలో ఉన్నంతకాలం అవినీతిపరుడు, వందల కోట్ల వేల కోట్ల కుంభకోణాలకు పాల్పడ్డాడని విమర్శించిన భారతీయ జనతా పార్టీ ఆయన్ని చీల్చి బీజేపీతో ఆయన చేతులు కలిపిన తర్వాత ఆయన్ని స్వచ్ఛమైన నాయకుడిగా ప్రజెంట్ చేస్తూ ఆయన్ని ఉప ముఖ్యమంత్రిని చేశారు. అట్లాగే ఏక్నాథ్ షిండేని చీల్చారు. ఈ రెండు సంఘటనల తర్వాత పార్టీ సింబల్స్ కూడా చీలిక వర్గాలకే పోయినాయి. ఎన్నికల సంఘం, న్యాయస్థానాలు రెండు చోట్ల కూడా ఈ అసలు పార్టీలకు అన్యాయం జరిగింది గుర్తు విషయంలో. అయితే ప్రజలు మాత్రం ఆ గుర్తులను కూడా పట్టించుకోలేదు. ఎన్నికల విషయానికి వచ్చేసరికి రెండు పార్టీలకు న్యాయం చేశారని చెప్పాలి. ఇది ఒక రకంగా హెచ్చరిక, బీజేపీకి హెచ్చరికే, అవకాశవాద రాజకీయాలు, వెన్నుపోటు రాజకీయాలు చేయకుండా. అట్లాగే మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే, ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్లకు కూడా ఇది హెచ్చరికే. రేపు రాబోయే రోజుల్లో అసెంబ్లీ ఎన్నికల నాటికి ఈ పార్టీలు అసలు రంగంలో రాజకీయ ఎన్నికల బరిలో మిగిలే అవకాశాలు కూడా ఉండకపోవచ్చు. ఇలాంటి ప్రజల్లో ఇలాంటి వ్యతిరేకత వస్తే కనుక ఈ పార్టీలు కనుమరుగయ్యే అవకాశం ఉంది, ఈ వ్యతిరేకత ఇలాగా నిలబడితే కనుక. ఇక అతిపెద్ద రాష్ట్రం, దేశంలో అతిపెద్ద రాష్ట్రం ఉత్తరప్రదేశ్ విషయానికి వస్తే ఇక్కడ 80 సీట్లు ఉన్నాయి లోక్సభ సీట్లు. పోయినసారి 62 వచ్చినాయి బీజేపీకి. ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న సమాజ్వాదీ పార్టీ కేవలం 5 సీట్లు వచ్చినాయి పోయిన ఎన్నికల్లో, 2019 ఎన్నికల్లో. సో ఈసారి కూడా అదే స్థాయిలో సీట్లు వస్తాయి అని చెప్పి బీజేపీ ఎక్స్పెక్ట్ చేసింది. నిజానికి ఆ స్థాయిలో వచ్చుంటే బీజేపీకి మిత్రపక్షాలతో పని లేకుండా మెజారిటీ వచ్చుండేది. కానీ ఈసారి అలా జరగల, కథ అడ్డం తిరిగింది. బీజేపీ చాలా హోప్స్ పెట్టుకుంది. అయోధ్యలో రామాలయం నిర్మించాం కాబట్టి ఖచ్చితంగా ఆ రామాలయం ఎఫెక్ట్ ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. దాని మూలంగా సీట్లు పోయినసారి వచ్చిన వాటికంటే 1-2 సీట్లు పెరగటమే కానీ తగ్గటం ఉండదని చెప్పి భావించారు. కానీ అలా జరగలేదు, ఘోరంగా తగ్గిపోయినాయి. పోయినసారి 62 ఎంపీ సీట్లు వస్తే ఈసారి కేవలం 33 వచ్చినాయి. అంటే 29 సీట్లు తగ్గినాయి పోయినసారి కంటే. ఆ 29 కనుక వచ్చుంటే 240 + 29 269 అయి ఉండే 272 మార్క్కి దగ్గర పడి ఉండేవాళ్ళు. ఇక్కడ సమాజ్వాదీ పార్టీ బాగా పుంజుకుంది. ఎన్నికలకు ముందు ఆ పార్టీకి ఇన్ని సీట్లు వస్తాయని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయాలి. బీజేపీ కంటే 4 సీట్లు ఎక్కువ వచ్చినాయి. 37 స్థానాలు సమాజ్వాదీ పార్టీకి వచ్చినాయి. సమాజ్వాదీ పార్టీ ఇక్కడ బీజేపీని బాగా దెబ్బకొట్టింది. ఓట్ల వర్షం కురిపిస్తుంది అనుకున్న అయోధ్య రామాలయం ఉన్న ఫైజాబాద్ లోక్సభ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి ఓడిపోయాడు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి వారణాసి లోక్సభ నియోజకవర్గంలో ఆయన మెజారిటీ 3 లక్షలు తగ్గి 1.5 లక్షలకే పరిమితమైంది. బీజేపీ వైఫల్యానికి కారణాలు ఏంటంటే అక్కడి నుంచి అక్కడ బీజేపీ వర్గాలు, తర్వాత రాజకీయ పరిశీలకులు జాతీయ స్థాయిలో చెప్తున్నది ఏంటంటే, రైతు ఉద్యమాల ప్రభావం పనిచేసింది. రైతులకు గిట్టుబాటు ధరల విషయంలో ఈ ప్రభుత్వం అనుసరించిన ఏకపక్ష వైఖరి, అలాగే ఆ ఉద్యమాలను అణిచేసిన తీరు, తర్వాత నిత్యావసర వస్తువుల పెరుగుదల, సామాన్యుల జీవితం దుర్భరం కావటం, ఇక బీజేపీ మళ్ళీ గెలిస్తే రిజర్వేషన్లు ఎత్తేస్తారనే ఒక అపోహ ప్రజల్లో ప్రబలటం, ఇవన్నీ కూడా ఓటమికి కారణాలని చెప్తున్నారు. అదేవిధంగా బీజేపీలో అంతర్గత రాజకీయాలు కూడా ఈ బీజేపీ బలహీనపడటానికి కారణమైందని చెప్పి అంటున్నారు. గతంలో అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ను తప్పించాలనే యోచన narendra modi, అమిత్ షాలు చేశారని చెప్పి బీజేపీ వర్గాల్లో విస్తృతంగా ప్రచారం జరిగింది. ఆదిత్యనాథ్కు మంచి పేరుంది ముఖ్యమంత్రిగా, శాంతి భద్రతల విషయంలో కానీ మిగతా అన్ని విషయాల్లో, అభివృద్ధి విషయంలో కానీ బీజేపీ ఉత్తరప్రదేశ్ని బాగా ముందుకు తీసుకెళ్తున్నారనే పేరుంది. అయితే ఆయన తప్పించాలనుకోవటం వల్ల బీజేపీలో ఒక వర్గం ఈసారి లోక్సభ ఎన్నికల్లో అంత చురుగ్గా పనిచేయలేదని చెప్పి అంటున్నారు. ఇది కూడా ఒక కారణం అని చెప్పి అంటున్నారు. మొత్తం మీద ఈ రెండు పెద్ద రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీకి 43 సీట్లు తగ్గాయి. 2019 ఎన్నికలకి ఇప్పటికి 43 సీట్లు తగ్గటం మూలంగా మెజారిటీకి 30 సీట్ల దూరంలో, 32 సీట్ల దూరంలో ఆగిపోయారు. ఈ 43లో కనీసం 30, 32 వచ్చినా కూడా వీళ్ళకి మ్యాజిక్ ఫిగర్ దక్కుండేది. ఈ మ్యాజిక్ ఫిగర్ దక్కకపోవటానికి ఒక రకంగా చెప్పాలంటే అది బీజేపీ అగ్రనేతల స్వయంకృతంలాగే భావించాలి.
Like, share and subscribe to Rajaneethi channel.